మనకి ఏదన్నా బయట వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇల్లు క్లీనింగ్ అనేది తేలిగ్గా చేసుకోవడానికి నేను పాటించే ఒక సింపుల్ చిట్కా అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను సాయంత్రం ఇల్లు మొత్తం నీట్గా అయితే ఊడ్చేశాను, కానీ తుడిచే టైం అయితే లేదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇంక ఇల్లు అయితే ఊడవకుండా గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేశాను. గ్యాస్ పొయ్యి, మిక్సీ, ఫ్రిడ్జ్, టీవీ ఇంక ఇలాంటి వస్తువులు మొత్తం అయితే క్లీన్ చేశాను. ఇవి నీట్గా ఉండటానికి కొంచెం షాంపూ నీళ్ళతో అయితే క్లీన్ చేస్తాను. ఒక్కసారిగా పని అనేది ఎక్కువ చేయలేకపోయినా ఇలాంటి టిప్స్ అయితే పాటించవచ్చు. ఇంక ఇప్పుడైతే ఇల్లు ఊడ్చే పని ఉండదు కదా. సండే రోజు ఉదయం పూట మనకి లంచ్ బాక్స్ అవన్నీ హడావుడి ఉండదు కదా, అందుకనే ఉదయం పూట అయితే ఇల్లు తుడుచుకున్నాను. ఒక్కసారిగా నేను ఎక్కువ పని చెయ్యలేను అనుకున్న వాళ్ళు, కొత్తగా పెళ్ళైన పిల్లలు ఇల్లు క్లీన్గా ఉంచుకోవడానికి, పని మొత్తం చేసుకోవడానికి కష్టపడుతుంటారు కదా, వాళ్ళైతే ఇలాంటి టిప్స్ పాటించవచ్చు. ఒకరోజు ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చుకోవటం, ఒకరోజు ఇల్లు తుడుచుకోవటం, ఆ విధంగా కాలు తుడుచుకునే పట్టలు అన్నీ తీసి ఇదిలిచ్చేసి ఇంక ఇప్పుడు ఇల్లు అయితే తుడుస్తున్నాను. పట్టలు ఉన్న కాడ మాత్రం కొంచెం ఊడుస్తాను.